ఎన్నికల నుంచి తప్పుకున్న మాజీ మంత్రి malla reddy, రాజకీయ సన్యాసం తీసుకున్న మాజీ మంత్రి malla reddy వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను మాజీ మంత్రి malla reddy సంచలన వ్యాఖ్యలు. మాజీ మంత్రి మల్కాజ్గిరి భారాస ఎమ్మెల్యే చామకూర malla reddy కీలక ప్రకటన చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో పోటీ చేశానంటే చేయనని తెలిపారు. బెంగళూరులో ఆయన జరిగిన ఓ ప్రైవేట్ కార్యక్రమంలో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి కాంగ్రెస్ నేత డీకే శివకుమార్ను కలిశారన్నమాట. అందులో ఎలాంటి రాజకీయం అయితే లేదని, నేను భారాసలోనే కొనసాగుతానని, ఈ ఐదేళ్లు ప్రజాసేవ చేసి రాజకీయాల నుంచి వైదొలుగుతానని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పి స్పష్టం చేశారు. అధిష్టానం అవకాశం ఇస్తే మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి తన కుమారుడు భద్రారెడ్డి పోటీలో చేస్తారని కూడా ఇటీవల అయితే malla reddy చెప్పారన్నమాట. కానీ ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో తన కుటుంబం నుంచి లోక్సభ ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయడం లేదని కూడా ప్రకటించారు. ఇప్పుడు ఏకంగా రాజకీయాల నుంచి విరమించుకుంటామని కూడా ఈయనైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా రాజకీయ సన్యాసం అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.